Hi friends, welcome back to Bhavitha Bata channel.
Friends, good morning, జై శ్రీరామ్. ఇప్పుడే లేచినాం, నైన్ అవుతుంది టైం. ఇవాళ Sunday కదా, నైన్కి లేచినాం. Sunday ఎప్పుడైనా లేట్గా లేస్తాం. సరేనా ఫ్రెండ్స్, ఇక బ్రష్ చేసుకొని టిఫిన్ చేసుకొని నేను రొటీన్ బ్లాగ్స్ పెడతాం. ఏం చేసుకుంటామో ఇలా ఈ వీడియోలో చూడండి, సరేనా ఫ్రెండ్స్. ఇక హాలిడేస్ అయితే అయిపోయినాయి. అన్ని ఊర్లు ఊర్లు తిరిగేసి వచ్చినాం. హైదరాబాద్, సికింద్రాబాద్, దేవరకొండ అన్ని తిరిగేసి వచ్చి మా ఇంటికి వచ్చేసినాం. నిన్న నైట్ వచ్చినాం. ఇక ఇప్పుడు అంతా ఏడికి పోయేది లేదు. ఇక మళ్ళీ సమ్మర్లో అదే సమ్మర్ వస్తే వీళ్ళు వెళ్తారు పిల్లలు హాలిడేస్ వేరే కాడికి అయిపోతారు. ఇక ఏడికి తిప్పేది లేదు ఇక పిల్లలు. ఇక స్కూల్ రేపటి నుంచి స్కూల్ స్టార్ట్ అయితే ఇక స్కూల్కి వెళ్తుంటారు. ఇక సంక్రాంతి హాలిడేస్ అయిపోయినాయి అన్నీ, ఇక స్కూల్కి వెళ్ళాలి ఇక. సరేనా ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియో కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు Sunday కదా, స్పెషల్గా కర్రీ చేసుకుంటున్నాం. ఏం కర్రీ? ఎగ్గు టమాటా. ఎగ్గు టమాటా వండుకుంటున్నాం. Sunday ఏం లేదు, నిన్న మొన్న దాకా నాన్ వెజ్ అయింది కదా, ఇది వేస్ట్ వచ్చింది కొంచెం. మంచిగా ఎగ్గు కర్రీ వండుకుంటాను. అయిపోయినది కూడా వచ్చింది ఎగ్గు కర్రీ. ఇంకా ఇంకేం వండుతాం మధ్యాహ్నం సాయంత్రం? ఏం లేవు వండేది.